హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. స్పిరిచువల్ ఆస్ట్రో ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం వృషభ రాశి వారికి 2025 మే నెల రాశి ఫలితాల గురించి మనం తెలుసుకోబోతున్నాము. ఈ ఛానల్ని మీరు కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉండే బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేయండి. అప్పుడే నేను అప్లోడ్ చేసే వీడియోస్ మీకు రెగ్యులర్గా వస్తూ ఉంటుంది. ఇప్పుడు మనం వీడియోలోకి వెళ్దాము. 2025 మే నెల మీకు వృషభ రాశి వారికి మీ యొక్క లాభస్థానంలో మీ యొక్క రాస్యాధిపతి శుక్రుడు ఉచ్చస్థితిలో ఉంటాడు. రాహు శుక్రుడు కలిసి ఉంటారన్నమాట. అయితే రాహు మీకు మే నెల 18 మీ యొక్క దశమస్థానానికి గోచరిస్తాడు. గురుగ్రహ గోచారము తర్వాత గురుగ్రహం గోచారం అనేది మే నెల 15 తర్వాత మీకు జరుగుతుంది. గురుగ్రహ గోచారము మీ యొక్క దశమస్థానంలో ఉన్న రాహుని చూడటం అనేది చాలా మంచిది. మీ యొక్క వృత్తి ఉద్యోగాల్లో మార్పు, ప్రమోషన్ రావటము, మార్పు జరగడము, మీకంటూ ఒక రికగ్నైజేషన్, ఒక గుర్తింపు అనేది తప్పకుండా ఉంది. మీకు అదృష్టం అనేది కలిసి వస్తుంది ఫ్రెండ్స్. ముఖ్యంగా చెప్పాలంటే మీ యొక్క ద్వితీయ స్థానంలో గురువు, సో గురుగ్రహం యొక్క అనుగ్రహము చాలా బాగుంటుంది. గురుగ్రహం యొక్క అనుగ్రహం మనకి బాగా కలిసి వచ్చినప్పుడే మనం అనుకున్న విషయాలు కూడా నెరవేరుతాయి. సో మీరు ఏదైతే అనుకుంటున్నారో ఆ విషయాలన్నీ కూడా నెరవేరుతాయి. చాలా వరకు శుభ ఫలితాలు ఎదురు చూడవచ్చు. ఈవెందో మీ యొక్క జన్మ జాతకం అనేది సరిగా లేకపోయినా, అంటే ఇప్పుడు మీకు జరిగే దశాభుక్తులు అనుకూలంగా లేకపోయినప్పటికీ ఇప్పుడు జరిగిన ఈ ట్రాన్సిట్స్, ఇప్పుడు జరిగిన ఈ గోచార ఫలితం అనేది మీకు కొంతవరకైనా తప్పకుండా శుభ ఫలితాన్ని ఇచ్చి తీరుతుంది. అయితే ఆ శుభ ఫలితాన్ని మీరు గుర్తించగల ఒక ఆ కాన్షియస్ స్టేట్ అనేది మీకు ఉండాలి. అంటే ఎందుకు చెప్తున్నానంటే చాలామంది గుర్తించలేకపోతారు. సో మోస్ట్ ఆఫ్ టైం మీకు శుభ ఫలితాలు అనేది ఉంది అనేది గ్రహించండి. మీ యొక్క లాభస్థానంలో శనిశ్చరుడు ఉంటారు. శనీశ్వరుడు ఉండటం చాలా శుభ ఫలితము. మీ యొక్క ద్వితీయంలో గురువు, మీ యొక్క వ్యయస్థానంలో బుధుడు ఉంటాడు, సూర్యుడు కూడా ఉంటాడు. అయినప్పటికీ సూర్యుడు మీకు మే నెల 15th తర్వాత మీ యొక్క జన్మరాశికి గోచరిస్తాడు. సో అన్నిటికీ మంచిది, శుభ ఫలితాలు అయితే ఉన్నాయి. వృత్తి ఉద్యోగాలు ముందుగానే చెప్పాను, అందులో తప్పకుండా అభివృద్ధి, మీ యొక్క నెక్స్ట్ స్టెప్కి మీరు వెళ్తారు. అయితే వివాహ విషయంలో కొంచెం శ్రద్ధ అనేది అవసరం. ఎందుకంటే మీ యొక్క సప్తమాధిపతి కుజుడు నీచ స్థితిలో ఉన్నాడు. సో మీరు అనుకున్నంత మంచి మ్యాచెస్ రావటం అనేది సరిగా ఉండకపోవచ్చు ఈ నెల వరకు. సో మ్యారేజ్ గురించిన ఒక ఆలోచన, దాన్ని మీరు చెయ్యాలి, మ్యారేజ్ ఏజ్ వచ్చేసింది, మీరు దానికి తగిన మ్యాచెస్ చూడాలంటే చూడొచ్చు. కానీ నిర్ణయాలు తీసుకోవడానికి ఇది సరైన సమయం అయితే కాదు. ఎందుకంటే కుజుడు నీచ స్థితిలో ఉన్నాడు కాబట్టి. ఇక రాహుకేతు యొక్క ట్రాన్సిట్ జరిగిన తర్వాత, అంటే మే నెల 17th 18th తర్వాత మీకు చతురస్థానానికి కేతువు, మీ యొక్క లాభస్థానానికి రాహు గోచరిస్తారు. ఇక్కడ రాహుగ్రహం యొక్క గోచారం అనేది మీకు చాలా వరకు మంచిగా ఉన్నప్పటికీ కేతువు మీకు చతురస్థానానికి గోచరిస్తున్నాడు. సో ఆరోగ్యం మీద కూడా కొంచెం శ్రద్ధ అనేది అవసరము. మీ యొక్క మీ యొక్క అమ్మగారి ఆరోగ్యాన్ని కూడా మంచిగా చూసుకోవాలి. సో ఇదన్నమాట. మొత్తానికి సీనియర్ సిటిజన్స్కి మనం చూసినప్పుడు చాలా వరకు మంచిగానే ఉంది. ఇక స్టూడెంట్స్ కూడా చాలా వరకు బాగా చదవగలుగుతారు, మంచి అభివృద్ధి. ఫారిన్ వెళ్ళడానికి, ఫారిన్ వెళ్ళి చదవడానికి కొంతమంది ట్రై చేస్తూ ఉంటారు. సో వాళ్ళందరికీ కూడా చాలా అనుకూలంగా ఉంది. ఎడ్యుకేషన్ చాలా వరకు బెటర్. మీ యొక్క వ్యయస్థానంలో ఉన్న బుధుడు వల్ల ఎటువంటి ఇబ్బంది పెద్దగా అయితే ఏమీ లేదు. సో చాలా మంచి ఆపర్చునిటీ, దీన్ని మీరు మంచిగా సద్వినియోగం చేసుకోండి ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి మీ ఫ్యామిలీ మెంబర్స్, ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. ధన్యవాదాలు.